Audio Jungle.
కాకుండా అబ్రాహాము గారు ఏం చేశారు? తన ఉన్నటువంటి ఊరిని విడిచిపెట్టి ఆ దేశానికి ప్రయాణమై సాగిపోయారు. సాగిపోయిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన ఉంటుండగా ఆ ఊరు నడి మధ్యలో ఉంటారు కదండి పెద్దలైనటువంటి వారు, నలుగురు 10 మంది కూర్చుని మాట్లాడుకునేటువంటిది ఒకటి ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళి కూర్చుని ఉంటే, అబ్బాయి ఏ ఊరు ఏం పేరు మీదనంటే ఏమన్నారు, ఈయన ఏమన్నారు? నా పేరు అబ్రామ్ అండి. సరే, ఎందుకు వచ్చారు ఈ ఊరు? దేవుడు వెళ్ళమన్నాడండి అని అన్నారు. దేవుడు వెళ్ళమన్నాడని వచ్చారు. దేవుడు వెళ్ళమన్నాడా? దేవుడు వెళ్ళమంటే వచ్చేస్తావా? అవునండి, రావాలి కదండి అని అన్నాడు. అయితే సరేలే, మరి ఎందుకు రమ్మన్నాడు? దేవుడు చెప్పిన మాటను బట్టి తీసుకుని ఇక్కడికి వస్తే దేవుడు నన్ను గొప్పగా ఆశీర్వదిస్తానన్నాడండి, అందుకనే వచ్చానండి అన్నాడు. ఇంకో పక్కన ఇంకొక ఆయన ఆశీర్వదిస్తా అన్నాడా? ఎలాగ ఆశీర్వదిస్తా అన్నాడు? ఇదిగో నాకండి అనేకమైనటువంటి పిల్లల్ని ఇస్తా అన్నాడండి. మీరు ఆకాశంలో నక్షత్రాలు ఉంటాయి కదా, అంతటి సంతానాన్ని నాకు ఇస్తా అన్నాడండి. సముద్రంలో ఉన్నటువంటి ఇసుక రేణువుల వలె నా సంతానాన్ని చేస్తానన్నాడండి అని అన్నాడు. అవునా, అంతలా నిన్ను ఆశీర్వదిస్తా అన్నాడా అని అంటే పక్కన ఇంకొక అమ్మాయి పెద్ద ఆవిడి, సరే బాబు, ఎందుకే నీకు ఎంతమంది పిల్లలు అని అన్నారు. సరే బాబు, నీకు ఎంతమంది పిల్లలు అని అడిగిందంట ఆవిడ. నాకండి లేరండి అని అన్నాడంట అబ్రాహాము. అవునా, ఒక్కరు కూడా పిల్లలు లేరు, నీ సంతానం అభివృద్ధి చెందుతుందా? నీ వయసు చూస్తేనేమో ఎంత ఉంది, నీ సంతానం ఎలా అభివృద్ధి చెందుతుంది అని అన్నాడంట. లేదండి, దేవుడు చెప్పాడండి, దేవుడు చెప్పాడు కనుక అది ఖచ్చితంగా నెరవేరుతుంది అని అన్నాడు. సరే సర్లే, నువ్వు చెప్పొచ్చో మేము వినొచ్చాం అని అన్నారంట. మరలా పక్కన ఇంకో ఆయన, తదుపరి తర్వాత ఇంకా ఏం జరుగుతుంది అని, తర్వాత ఇంకేం జరుగుతుందండి, నా సంతానం అంతా విస్తరించిపోతుంది కదండి, అప్పుడు ఈ దేశమంతా కూడా నాకు దేవుడు ఇచ్చేస్తా అన్నాడండి. ఏమన్నాడు? ఈ దేశమంతా ఆయన ఉన్నది ఎక్కడ? ఆయన దేశంలో కాదు, పొరుగు దేశంలో ఆయన ఉన్నాడు. ఆయన ఊరు వేరు, ఆయన కల్దీయులు వేరు. అక్కడి నుంచి బయలుదేరి దేవుడు రమ్మంటే ఇక్కడికి వచ్చాడు. ఇక్కడికి వచ్చినటువంటి ఆయన, ఈ ఊరికి వచ్చినటువంటి ఆయన ఈ ఊరు ప్రజలతో ఏమంటున్నాడు? ఇదిగో ఈ దేశమంతా నాదైపోతుందండి, ఈ దేశమంతా కూడా నాదే, మొత్తం మా సంతానంతో నిండిపోతుందండి ఈ దేశం అని అన్నాడండి. ఆ ఎల్లెల్లో చెప్పొచ్చావు కానీ ఒకరు కూడా లింగలింగమంటే ఒకరు కూడా లేరు, కానీ నీ సంతానం విస్తరించిపోతుందా, ఆకాశ నక్షత్రాల వల్ల అయిపోతారా అని అంటూ అని ఏం చేశారండి? హేళనగా మాట్లాడారంట, అపహాస్యం చేశారంట అబ్రాహాం గారిని. అయినప్పటికీ ఏం చేశారండి ఆయన? ఏం చేశారండి? ఏం చేశారు? ఆ మాట వచనంలో ఉన్నటువంటి మాట, ఓర్పు కలిగాడండి, సహించుకున్నాడు, ఓర్పుతో సహించుకున్నాడు. తద్వారా ఏం పొందాడు?
వాగ్దాన ఫలమును. ఏంటి ఆ వాగ్దానం? ఇదిగో నీ సంతానాన్ని విస్తరిస్తాను, ఇదిగో ఈ దేశం అంతటిని నీకు స్వాస్థ్యంగా ఇస్తాను అని అన్నాడు. ఆ వాగ్దాన ఫలాన్ని పొందుకున్నాడు. కనుక మనం కూడా ఏం చేయాలంటే ఓర్చుకోవాలి, ఓర్చుకోవాలి. ఒకటిగా మొట్టమొదటిగా ఏం చేయాలండి? దేవుణ్ణి నమ్మాలి, గొప్ప నమ్మిక కలిగి ఉండాలి. రెండవదిగా ఓర్చుకోవాలి, సహించుకోవాలి. అంతేగాని మనం తొందరపాటు నిర్ణయాలు మనము మన జీవితంలో తీసుకోకూడదండి. సారమ్మ గారు తొందరపడ్డారు. ఎవరండి? సారమ్మ గారు తొందరపడ్డారు. తొందరపడి ఏం చేశారు? తొందరపడి ఏం చేశారండి ఆవిడ? తొందరపడి ఏం చేశారనంటే, ఇదిగో నా దాసిని నీకు ఇస్తున్నాను, నువ్వు ఆమెతో పో, ఆమెతో ఉండు అని అంటే ఏమైంది? పరిస్థితులన్నీ కూడా మారిపోయింది. ఇప్పుడు ఏమయ్యాడు? మొత్తం వాళ్ళ కుమారుడు వ్యతిరేకంగా అయిపోయాడు, వ్యతిరేకంగా అయిపోయాడు. నీ సంతానం ఆ సంతానం ఇస్సాకు వలనైనదే సంతానం అని చెప్పాడు. కానీ ఇష్మాయేలు పుట్టాడు. మరి ఇష్మాయేలు సంతానానికి నేటి వరకు కూడా ఇస్సాకు సంతానానికి ఎలా ఉందండి? విరోధంగా ఉంది, విరోధంగా ఉంది. ఎడ్డమంటే ఏదో అంటారు కదా, ఎడ్డమంటే తిడ్డం, తిడ్డమంటే ఎడ్డం, అలాగ అయిపోయింది. కనుక తొందరపాటు నిర్ణయాలు మనము చేయకూడదు. ఏం చేయాలంటే ఓర్పుతో మనము సహించుకోవాలి, ఓర్పు కలిగి ఉండాలి, సహనం కలిగి ఉండాలి. అప్పుడు మాత్రమే మన దేవుని కార్యాలు చేస్తాం. శారమ్మ గారు ఆ రోజు కంగారు పడ్డారు, తొందరపడ్డారు. ఏం చేస్తారు ఇంకా? మరి యజమానురాలుగా చెప్పిన మాట వినాలి కదండి. యజమానురాలు చెప్పినటువంటి మాటను అబ్రాహాం గారు విన్నారు. తొందరపాటు నిర్ణయం వల్ల పరిస్థితులే మారిపోయింది. కనుక మనం కూడా తొందరపాటు ఉండకూడదనేది దేవుడు చెప్తున్నాడు. ఓర్చుకోవాలని చెప్పి దేవుడు మనకి ఈ పూట మనతో మాట్లాడుతున్నాడు.
Audio Jungle.